Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బొరుగులతోటి హెల్తీగా దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ తినచ్చు, బాగా హెల్తీగా కూడా ఉంటారు. వెయిట్ లాస్కి మంచిగా ఉపయోగపడతాయండి ఈ దోశలు అనేవి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా బాగా తినచ్చండి, బాగుంటాయి రుచిగా. తిన్నంతసేపులో తొందరగా అరిగిపోతాయి కూడా అండి. చూడండి ఎంత చక్కగా ఎలా వచ్చినాయో, సూపర్గా వస్తాయండి ఈ దోశలు. తినటానికి కూడా ఒకటి తినేవాళ్ళు 4 వేసి 5 వేసి తినేస్తారు. చూడండి ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక 4-3 కప్పులు మరమరాలు వేసేసుకుంటున్నాను. బొరుగులు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. చూడండి, నేను 3 కప్పులు వేసుకున్నానండి. దాంతో వేసుకొని వాటర్ పోసి దాన్ని నిండుగా వాటర్ పోసేసి బాగా నానబెట్టేసుకోవాలి. చూడండి, అలా పైకి వచ్చేస్తే మనం చేత్తో ప్రెస్ చేసేస్తే లోపలికి వెళ్ళిపోతాయండి, ఈజీగా మెత్తబడిపోతాయి కాబట్టి. చూడండి, అలా వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి నేను బొంబాయి రవ్వ తీసుకున్నానండి, సుజీ అంటారు కదా. మనం ఏ కప్పుతోటైతే మరమరాలు తీసుకున్నామో ఆ కప్పుతోటి 1 కప్పు సుజీ రవ్వ తీసేసుకున్నాను. బాగా నీట్గా చేసేసుకొని వేసేసుకోవాలి మరమరాలైనా సుజీ అయినా. అలా 1 కప్పు కాటు పెరుగు తీసుకున్నానండి. అలా పెరుగు తీసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని అది బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, వీలైనంత వరకు పెరుగుతోని ముందు కలిపేసేసుకోండి బాగా. అలా కలిపేసేసుకుంటే ఏంటంటే మనకి దోశలు బాగా వస్తాయండి. ముందుగానే వాటర్ వేసామనుకో పెరుగుతో కలవదు. మనం పెరుగు 1 కప్ వేసాం కాబట్టి అలా పెరుగుతోటి బాగా కలిపేసుకుంటే ఏంటంటే రవ్వ అనేది బాగా పట్టేస్తుంది. తర్వాత ఒక సరిపడా అరకప్పు వాటర్ అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి బాగా. చూడండి, ఆ విధంగా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి నీట్గా. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. ఇవన్నీ ఒక బొరుగులు అయితే 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇది ఆ లోపల సరిపోయిద్దండి నానేలేకే, బొరుగులు మనం వేసేసుకునేలేకే. ఇలా మొత్తం కడిగి పెట్టేసేసుకొని రెండు పక్కన పెట్టేసుకోవాలి. బొరుగులు నాన ఈ లోపల ఇంకా వాటర్తోని ఎక్కువ అంతగా పిండకుండా లైట్గా పిండి వేసేసుకోవాలి. మరి పిండితే ఏంటంటే మనకి మెదుపు అనేది సరిగా రాదు బొరుగుల్లోది. అలా లైట్గా ఊరక ప్రెస్ చేసేసి వేసేసుకోవాలి, ఎక్కువ పిండకూడదు మనం మిక్సీకి వేసుకునేటప్పుడు. చూడండి, అలా మొత్తం అయితే వేసేసుకోవాలి. వీలైనంత వరకు మెత్తగా వేసుకోండి. 2 ట్రిప్పులు తిప్పిన తర్వాత అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోండి. జారుగా వేసుకోకూడదు, జారుగా వేసుకుంటే మనకి దోశ అనేది సరిగా రాదు. చూడండి, బొరుగులు ఆ విధంగా వచ్చినప్పుడు వేసేసుకోవాలన్నీ. అలా మూత పెట్టేసేసుకొని నీట్గా అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. వీలైనంత వరకు మెత్తగా పేస్ట్ లాగా రావాలి. అప్పుడు దోశలు అనేవి మనకి బాగా వస్తాయి. చూడండి, వేసి తీసుకొచ్చాను.
ఆ విధంగా వస్తుందండి. అంత మెత్తగా రావాలి మనకు పేస్ట్ లాగా. అలా వస్తేనే మనకి దోశలు అనేవి బాగా వస్తాయి. ఎంతోసేపు పట్టవు, బొరుగులు తొందరగా గ్రైండ్ అయిపోతాయి అండి. అలా ఒక బౌల్ తీసేసుకొని ఆ పేస్ట్ మొత్తం దాంట్లో వేసేసుకోవాలి, పిండి మొత్తం. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్నాం కదండి ఉప్మా రవ్వ, అది కూడా వేసేసుకోవాలి. సింపుల్గా చేసేసుకోవచ్చండి. అప్పటికప్పటికి పిల్లలకు కూడా తొందరగా అరిగిపోతాయి, పెద్దవాళ్ళకైనా తొందరగా అరిగిపోతుంది. ఈ దోశ అనేది వెయిట్ లాస్కి కూడా అందరూ మంచిదండి. చూడండి, మనం సుజీ రవ్వ అది నానబెట్టుకున్నాం కదా పెరుగులో, బొంబాయి రవ్వ పేస్ట్ కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇది కూడా వీలైనంత వరకు మెత్తగా వేసుకోండి. దీంట్లో మాత్రం వాటర్ వేయకూడదండి. మనం పెరుగు వాటర్ వేసి కలిపి పెట్టాం కాబట్టి దీంట్లో అవసరం లేదు. ఆ వాటర్తోనే బాగా మెత్తగా వేసేసుకోండి, సరిపోయిద్ది. చూడండి, మొత్తం వేసేసుకొని పేస్ట్ లాగా వేసేసుకోవాలి. చూడండి, అలా మెత్తగా వేసుకుంటే మనకి దోశ బ్యాటర్ అనేది బాగా వస్తుంది. అలా మెత్తగా వేసేసుకొని రెండు కలిపేసేసుకోవాలి. అలా మిక్స్ చేసేసుకొని నీట్గా రెండు మనం కలిపి పెట్టుకుంటే సరిపోయిద్దండి. 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే రెండు పిండి అనేది బాగా పట్టేస్తాయి, దోశ వేసుకుంటానికి బాగా వస్తాయండి. చూడండి, దీంతో మీరు ఇడ్లీ పెట్టుకోవచ్చు, గుంట పులుగులు వేసుకోవచ్చు, 2-3 రకాల టిఫిన్ ఐటమ్గా చేసి పెట్టుకోవచ్చండి. ఎంచక్క సెట్ జ్యూస్ కూడా వేసి పెట్టేయచ్చు పిల్లలకి. ఎంచక్క అలా మొత్తం అయితే కలిపేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకున్నాం కదండి, అలా హీట్ పోయిందాక గంటతోటి అయితే బాగా కలబెట్టేసేసుకోవాలి. అలా కలబెట్టి మనం పక్కన పెట్టేసామనుకో పిండి అనేది బాగా పట్టేస్తుంది. మనం దోశ వేసుకునేటప్పుడు బాగా వస్తుంది. అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి. ఆ విధంగా అయితే కొద్దిగా సరిపడా సాల్ట్ వేసుకున్నాను, అంతేనండి. దీంట్లోకి నేను సోడా ఉప్పు కానీ ఈనో కానీ ఏమీ యూజ్ చేయట్లేదు. మనకి బొరుగుల్లో, బొంబాయి రవ్వలో, పెరుగులో బాగా స్మూతిదానం ఉంటుంది, బాగా ఉబ్బుతాయండి. ఇంకేం అవసరం లేదు, ఈనో కానీ సోడా ఉప్పు కానీ ఏం అవసరం లేదు. పిల్లలకు కూడా హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనేం వేయలేదండి, ఎక్కువ నేనేం యూజ్ చేయను. అలా మొత్తం కలిపేసుకొని అలా పెనం పెట్టేసుకొని మనం పలచంగా కావాలంటే, రోస్ట్గా కావాలంటే పలచంగా వేసుకోవచ్చండి, మెత్తగా కావాలంటే కొద్ది దగ్గరికి వేసుకోండి. చక్క బాగా వస్తాయి ఈ బొరుగులతో దోశలు. అలా లైట్గా ఆయిల్ మనం వేసుకునే ముందు కొద్దిగా ఆనియన్ తోటి రఫ్ చేసేస్తే పెనాన్ని బాగా వస్తాయండి. ఫస్ట్ సారి కొద్దిగా ఆయిల్ వాటర్ వేసి చల్లేసేస్తే చూడండి, ఆ విధంగా లైట్గా ఆయిల్ వేసేసుకొని అలా కాల్చుకోవటం సింపులేనండి. ఈ విధంగా అప్పటికప్పటికి చేసి వేసుకోవచ్చండి దోశ. మనకి ఈ దీంట్లోకి ఎర్ర చట్నీ, పల్లీ చట్నీ అయినా సూపర్గా ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో దోశ అనేది బాగా ఎర్రడాలుగా. చూడండి, లైట్గా కాల్చుకుంటే సైడ్ సరిపోయిద్ది. వన్ సైడ్ బాగా కాల్చుకొని వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అలానే మొత్తం ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవటమేను. చూడండి, ఆ విధంగా అయితే మొత్తం అదే విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసి పెట్టండి పిల్లలకైనా మీ ఇంట్లో వాళ్ళకైనా ఎంచక్కా బాగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. తిన్న 5 నిమిషాలకే అరిగిపోయిద్దండి ఈ దోశలు అయితే. చూడండి, అలా లైట్గా ఆయిల్ వేసేసుకొని ఇది కూడా ఇలానే మొత్తం అయితే కాల్ చేసేసుకోవాలి. మీరు మెత్తగా వేసుకునే పని అయితే దగ్గరికి వేసుకోండి, కొద్దిగా బాగా వస్తాయి. చూడండి ఎంత కాలుతుందో. సింపులేనండి. మరమరాలతో ఇలా దోశ అనేది వేసేసుకోవచ్చు మనం. ఎంచక్క 2-3 చట్నీలతోటి అలా పెట్టేసుకుంటే ఎంచక్క తినేస్తారండి పిల్లలు. బాగా ఇష్టంగా ఉంటుంది పిల్లలకు కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. లైక్.